మమ్మల్ని కొట్టు. ఎక్కడ మళ్ళీ లేడీ కోడలు మళ్ళీ.
సార్.
స్వామి, ఇదేం స్వామి?
సార్, ఏఎస్పీ గారు సార్.
ఈరోజు మన దగ్గర శీలం శెట్టి వెంకటరమణ అని ఏజ్ ఫిఫ్టీ టూ ఇయర్స్ ఉంటాయి. ప్రస్తుతం ఇతను జనగాంలో నివాసం ఉంటున్నాడు. ఇతను యాక్చువల్గా ప్రీవియస్ ప్రొఫెషనల్ అఫెండర్. మనకి రెండు వేల ఇరవై రెండులో సూర్యాపేట టౌన్లో కేసు చేసి జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ట్రై చేసాం, అప్పుడు దొరకలేదు. రీసెంట్గా మన ఈరోజు ఉదయం ఆర్టీసీ బస్ స్టాండ్ సూర్యాపేట దగ్గర ఆయన ఇన్ఫర్మేషన్ మీద అతను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేయగా అతను మన దగ్గర crime number three eighty eight by twenty two Suryapet town case ఒకటి, తర్వాత సూర్యాపేట రూరల్ పిఎస్ సంబంధించిన రెండు కేసులు ఇరవై రెండు సంవత్సరాలు ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటుగా అతనికి ప్రీవియస్ హిస్టరీ చాలా పెద్దగా ఉన్నది. టోటల్ థర్టీ కేసెస్ వరకు ఇంతకుముందు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. దానిలో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత విజయవాడలో కూడా ఇతని మీద ఒక రికార్డ్ షీట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది జరిగింది. ప్రజెంట్గా మా సిఐ సూర్యాపేట టౌన్ రాజశేఖర్ వాళ్ళ టీము మరియు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నిన్ననే చార్జ్ తీసుకున్న మా సిఐ సూర్యాపేట టౌన్ వీర రాఘవులు గారి ఆధ్వర్యంలో కేసును ఛేదించి అతని దొంగ దొంగ దగ్గర నుంచి మనం అందాజా పంతొమ్మిది తులాల బంగారం రికవర్ చేయటం చేసాం. దాని కాస్ట్ పదిహేను లక్షల యాభై వేల దాకా కాస్ట్ ఉన్నది. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేయించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.